ఫోన్ చేసి పాప అని కన్ఫర్మ్ చేసారు.
పాప అయితే మంచిదేగా మరి, ఇంకా సంతోషమేగా.
పాప వద్దంటే పాప అయితే మంచిదంటే ఏందమ్మా నువ్వు?
ఏంది ఏంది
తట్టుకోలేవు, మాడిపోతావు.
అయ్యా చెప్పుకోవడానికే అబ్బాయిలని, అమ్మాయిలే బెటర్.
ముందు అబ్బాయి అంటే నడుసు.
రేపు చచ్చిన రోజు పిల్ల ఆడపిల్లల ఆడ కూర్చొని ఏడ్చేది, మొగోడు ఏడ కూడా ఆడ ఏడుతున్నదో తెలియదు, ఏడవడదో తెలవదు తెలుసా. మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడతారు. వాయో నీలాంటి వాడు ఒకడు ఉంటే ఇక బాగానే ఉంటుంది, అందరూ అన్నీ చెప్తారు.
ఏమో నాకైతే అబ్బాయి కావాలి.
మంచి మాట్లాడటం ఏంది?
ఏంది వెళ్ళిపోతున్నావు అబ్బాయి కావాలని?
బా come come here, come sit sit sit.
మొగోడైతే అని అంటే పిల్లగాడు కుదిరేస్తుంది.
చెప్పు బాయ్ గల్లా shout Simba shout boy shout Simba shout shout.
వాడంటాడు అబ్బా నీ మాటలు అది దానికి కూడా నచ్చవు, వాడికి కూడా నచ్చవు మాట.
నచ్చలే.
సరే సింబా గర్ల్ షౌట్.
కూడా నచ్చవు మాట.
సరే Simba girl shout. Hello guys, welcome to our channel.
Kirrak Nani Official.
So ఈరోజు వీడియో వచ్చేసి ప్రాంక్ వీడియో. సో ఎవరి మీద ప్రాంక్ చేస్తున్నాం అంటే మా మమ్మీ మీద, అంటే జాను వల్ల అత్తయ్య మీద ప్రాంక్ చేస్తున్నాం.
ఎస్,
సో ఏం ప్రాంక్ అని ఆలోచించి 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 ఒక చిన్న ఐడియా వచ్చింది. అదేంటి అంటే మార్నింగే నాకు డాక్టర్ నుంచి కాల్ వచ్చింది. రిపోర్ట్స్లో పాప అని చెప్పారు. నాకు పాప వద్దమ్మా, బాబాయ్ కావాలి, నాకు అవన్నీ చెప్పొద్దు, నాకు బాబాయ్ కావాలి, లేదంటే జానుకి విడాకులు ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపించేస్తా అని చెప్పి మా మమ్మీ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. హలో ఫ్రెండ్స్, మీరు ఇది వినే ఉంటారు, టీమ్ ఎక్స్పోర్ట్స్ టీమ్ని స్పాన్సర్ చేసిన వాళ్ళు. ఈరోజు మీకు నేను అద్భుతమైన థ్రెడ్లను ఎలా పొందాలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. సో బెర్లియన్లో నా వినోదాత్మక ప్లాట్ఫామ్ కలిగి ఉన్నారు. అక్కడ చాలా మంచి గేమ్లను కలిగి ఉన్నారు. ఎగ్జైటింగ్ గేమ్లను ఆస్వాదించడానికి మీరు నా ఫ్రెండ్ వెబ్సైట్ ని సందర్శించాలి లేదా యాప్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా ఆల్ టైమ్ ఫేవరెట్ ప్రివేటర్ గేమ్ లోకి వెళ్దాం. ఇది చాలా థ్రిల్లింగ్ గేమ్. ఇక్కడ మీరు ఫన్నీ జాబ్ ఫుల్ఫిల్ అవ్వచ్చు. రాకెట్ ఎక్కడ పడుతుందో తెలుసుకొని వేయాలి మరియు క్షణం ముందే దాన్ని పట్టుకోవాలి. మీ టైంని వేస్ట్ చేయండి, ఎందుకంటే మీ డబ్బును నిజమైన విజయంగా మార్చవచ్చు. నేను ఎల్లప్పుడూ ఉపయోగించే వ్యూహాన్ని మీరు కానీ ఉపయోగిస్తే మీకు గెలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ నేను 1.5 క్రిస్టల్స్ ని 500 ఉపయోగిస్తాను కాబట్టి మేము ఇక్కడికి వెళ్ళాము. రౌండ్ ప్రారంభం స్టార్ట్ అవుతుంది మరియు కేవలం చూడండి ఫ్రెండ్స్, నేను దీనిని మరియు పైలట్ టేక్ ఆఫ్ చేయబోతున్నాడు కాబట్టి నేను ఇక్కడికి వెళ్ళాను. అండ్ ఫ్రెండ్స్, ఒక మాదిరిగా నేను సంపాదించాను. మీరు చూడగలిగినట్లుగా ఇది చాలా కష్టంగా ఏం లేదు మరియు నేను మొదటి రౌండ్ లోనే గెలిచాను కాబట్టి రెండో రౌండ్ లో నేను అదే నమ్మకం ఉంచాను. నేను మళ్ళీ 500తో స్టార్ట్ చేస్తున్నాను మరియు నేను ఎంత గెలుచుకుంటానో చూద్దాం. అండ్ ఫ్రెండ్స్, కరెక్ట్ గా మీరు 1885 crystals చూడవచ్చు. ఇది చాలా మంచి కాంబినేషన్ అండ్ మీరు చూడొచ్చు నేను మళ్ళీ గెలిచాను. సో లైక్ జెడ్ అనేది గేమ్ కాదు, ఇది ఒక ఎగ్జైట్మెంట్. ఇది ప్రతి బహుమతి కోసం పోరాడుతుంది. నేను ట్యాప్ బటన్ పై నొక్కాలి కాబట్టి ఫ్రెండ్, ఈ గేమ్ లో ఆకాశాన్ని జయించటానికి మరియు నిజ జీవితంలో గొప్పగా గెలవడానికి గేమ్ లోకి ఉపయోగించుకోవడానికి అవకాశాన్ని మిస్ చేయకండి. నేను పిన్ చేసిన కామెంట్ లో గేమ్ లింక్ పోస్ట్ చేశాను మరియు నా నుండి గొప్ప బోనసులను పొందడానికి నా ప్రోమో కోడ్ కిరాక్ 100 ఉపయోగించండి. Thank you all.
So నాకు డౌట్, అంటే నమ్ముతుంది అసలు రిపోర్ట్స్ డాక్టర్ కాల్ చేసిరని?
అలా మాట్లాడాలి, నమ్మేటట్టు మాట్లాడాలి.
ఏమో చెప్పలేము. నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రాంక్ మన మీద రివర్స్ అవుతుందేమో అనిపిస్తుంది.
లేదు లేదు, మినిమం మేనేజ్ చేస్తాం మనం.
ఓకే చూద్దాం సక్సెస్ అవుతుందా లేదా అనేది.
సో మీకు అర్థమైంది కదా. సో ప్రాంక్ అయితే ఇది. అండ్ ఇక అక్కడ కొంచెం జాను నటిస్తుంది. ఏమని నటిస్తుంది అంటే, ఏందంటే ఏం మాట్లాడుతుంది, ఇక ఫ్లోలో ఏదో ఒకటి మాట్లాడుతుంది.
ఏంది ఆంటీ ఇట్లా మాట్లాడుతుండు అంతే.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అస్సలు నవ్వకొద్దు, చాలా సీరియస్గా ప్లాన్ చేద్దాం. అండ్ మెయిన్లీ ఏంటంటే మా మమ్మీ నన్ను తిట్టినా సరే నేను బీపులు వేసుకొని వీడియో తీయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నేను పాప వద్దు బాబు కావాలంటే అసలు ఎట్లా రెస్పాండ్ అవుతుంది,
సడన్గా నిన్ను అడుగుతుంది మళ్ళీ పాప, ఇన్ని రోజులు పాప నవ్వారా అంటే ఏమో ఇప్పుడు పాప గురించి ఆలోచించట్లే, నాకు బాబే కావాలనేసి.
అంతే
ఏంద్ర బాబ్జీ ఇదే?
అలా చెప్పేస్తా. సో ఫైనల్ వీడియో అయితే అర్థమైంది కదా.
ఎస్, సో అస్సలు స్కిప్ చేయకండి.
సో ఈ వీడియో నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దాం. మా మమ్మీ అయితే హాల్లో కిచెన్లో ఆడో ఉంది, మేము మా బెడ్రూమ్లో కూర్చొని వీడియో ఇంట్రడక్షన్ చేసేసినాం.
బయట టీవీ చూస్తుండ్రు,
సో ఇంకెందుకు లేట్, చిన్నగా వెళ్ళి కెమెరా సెట్ చేసేసుకొని ఏం తెలియనట్టు వెళ్ళి చిన్నగా స్టార్ట్ చేస్తా.
కొంచెం టైం పడుతుంది కెమెరా సెట్ చేయడానికి. టీవీ చూస్తున్నారు, అక్కడిక్కడ పంపించాలి.
ఎస్, సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go.
Let's go.
ఆ రిపోర్ట్లో ఇప్పుడు జనరల్ చెకప్ చేయించినాక, అదే జనరల్ చెకప్ చేయించినప్పుడు ఇప్పుడు ఆ రిపోర్ట్లో పాప అని చెప్తున్నారు.
అయితే ఏమైంది, హ్యాపీయేగా?
పాప వద్దు బాబు గారు నీకు మొన్నటి నుంచి చెప్తున్నావు కదా.
సడన్గా ఏమన్నా సడన్గా మెంటలా నీకు? సడన్గా ఎందుకు అట్లా ఒపీనియన్ చేంజ్ చేసుకుంటున్నావు?
ఒపీనియన్ చేంజ్ అయ్యే ఉంచాను. ఇప్పుడు చూడు, అందరూ పాప బాబు అయితేనే బెటరు ఫైనాన్షియల్గా కానీ దేనికైనా సరే అంటున్నారు.
ఏహే ఆపు సుత్తి, అసలు చెప్పుకోవడానికి ఏంది అసలు అది షేమ్ అనిపించట్లేదా నీకు కొంచెమన్నా?
కానీ
ఏంది అసలు నేను ఉండడం ఇష్టం లేదా ఏంటి?
ఏమోలే, ఇప్పుడు ఏం చేస్తావు,
ఏదన్నా ఇట్లా వంకలు చెప్తున్నావా?
ఇప్పుడు ఏం చేయలేం కదా, అది ఇప్పుడైతే ఏం చేయలేం కదా,
ఏం చేయలేమంటే ఏంటి నీ ఒపీనియన్ ఏంది అసలు? ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఇంట్లో ఉండాలా వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
వెళ్ళిపో. అదే నీకు కావాలంటే ఇప్పుడు అదే కదా, నీకు అదే కావాలేమో.
నేను పాప అనుకున్నాలే కానీ ఇప్పుడు దానికి ఏంది మాట్లాడద్దు ఏం జాను ఇప్పుడు
ఛీ, మాట్లాడకు. అసలు అనుకున్నా అంటే అసలు ఏంది అసలు అది?
బాబు కావాలంతే, అబ్బాయి కావాలి.
తెచ్చుకోనాను ఎవరైనా బాబుని.
అమ్మాయి అయితే వద్దు, బాబే కావాలి.
అసలు ఏ కాలంలో ఉన్నావు అమ్మాయిలు వద్దు అని మాట్లాడుతున్నావు? మెంటలా నీకు?
వద్దు వద్దు, చెప్పుకో.
చెప్పాలా మీ మమ్మీకి?
ఇప్పుడు అమ్మ మాత్రమే బాబు కావాలంటుందా? బాబాయ్ అంటుందిగా.
అన్నదా లేదో తెలుస్తుంది ఇప్పుడు. మరి అందరికీ మీకు అదే కావాలంటే నేనే ఉండను, ఒక పని అయిపోతుంది. పిల్లలా?
పిలువు,
ఆంటీ ఆంటీ
ఏదైనా నాకు సంబంధం లేదులే కానీ బాబు అయితేనే ఓకే,
ఏమైంది?
ఏంది నాకు గోలేంది సడన్గా?
లేదంటే లేదు.
ఏం కావాలమ్మా?
ఏమో ఈయన గోలేందో వచ్చి నువ్వే అడుగు. ఏమో మరి ఎల్లు గిల్లు అంటాడు.
ఎల్లు గిల్లు అంటారా?
మీకు కూడా జోక్ అయిపోయిందిగా, పట్టించుకోవట్లేరు.
నీకు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉండాలి, కామనేగా.
ఇప్పుడు పెట్టింది అయితే ఈయననే.
ఏందంట?
ఏమో మరి వచ్చాడు, నువ్వే, నీకే అర్థమవుతుంది, కూర్చొని అడుగు.
అవి రిపోర్ట్లు వచ్చినాయి.
ఏ రిపోర్ట్లు?
రిపోర్ట్లు అదే డాక్టర్ కాంచి జెండర్ రిపోర్ట్లు చేయించినాం మొన్న.
జానియా?
జాను రిపోర్ట్లు కాదు, జెండర్ అంటే pregnancy సంబంధించింది రిపోర్ట్లు వచ్చినాయి. అయితే ఫోన్ చేసిర్రు, ఫోన్ చేసి పాప అని కన్ఫర్మ్ చేసిర్రు.
పాప అయితే మంచిదేగా మరి, ఇంకా సంతోషమేగా.
పాప వద్దంటే పాప అయితే మంచిదంటే ఏందమ్మా నువ్వు?
ఏంది ఏంది
తట్టుకోలేవు, మాడిపోతావు.
సెకండ్ pregnant కంటే సర్లే పాప పుట్టిందంటే అనుకోవచ్చు, కానీ అబ్బాయి కావాలి.
పాప వద్దా? ఫస్ట్ నుంచి అమ్మాయేగా మనం అనుకునేది. పాప వద్దేందా? పాప
పాప వద్దు, అబ్బాయి కావాలి.
అబ్బాయి కావాలా? ఎందుకు అబ్బాయి గంగెట్లా ముంచుదానిక?
ఫైనాన్షియల్గా కానీ దేనికైనా సరే ఫస్ట్ ముందు అబ్బాయి అంటే నడుస్తుంది.
అయ్యా చెప్పుకోవడానికే అబ్బాయిలని, అమ్మాయిలే బెటర్. రేపు సచిన రోజు ఆడపిల్లల ఆడ కూర్చొని ఏడ్చేది, మొగోడు ఏడ కూడా ఆడ ఏడుతున్నదో తెలియదు, ఏడవడదో తెలియదు తెలుసా? మగపిల్లగాడు వేస్ట్, మగపిల్లగాళ్ళు అయితే వద్దయ్యా, ఆడపిల్ల కావాలి.
ఏమో సడన్గా ఇప్పుడు ఎల్లు అబ్బాయి కావాలి ఇంటికి వెళ్ళిపో అంటాడు. అబ్బాయి అంటే
మగపిల్లగాడు నా వరకైతే అమ్మో మగపిల్లగాళ్ళు వద్దు, ఆడపిల్లలే బెస్ట్.
ఇప్పుడు అట్లే అనుకుంటాం, పుట్టినాక పెంచేటప్పుడు తెలుస్తుంది.
మగపిల్లలు ఇష్టం ఉండరు, మగపిల్లగాళ్ళు ఇష్టం ఉండరు. అయినా మనం ఫస్ట్ నుంచి ఆడపిల్లనే కావాల్సింది.
అదే ఇప్పుడు అట్లనే ఉంటుంది కానీ రేపు పుట్టినాక పెంచేటప్పుడు తెలుస్తుంది, అప్పుడు అర్థమైద్ది.
వామ్మో అర్థమైద్దిగా, మాకు తెలియదు. మేము నువ్వు నీ తమ్ముడు ఉట్టిగానే పెరిగిరా? మగపిల్లలు బోలో ఈవిడి మాట అయిన వాళ్ళ జాన ఆడపిల్లలే.
ఇప్పుడు ఆయన మాట వినడానికి
ఫస్ట్ కొడుకైతే ఆడపిల్లని వచ్చిందా? మరి ఇంకే సప్పుడు లేకుండా ఉండు. ఈడు మంది మాటలు వింటున్నా, మంది మాటలు వినయ్యా, మంది మాటలు వింటే ఇంటికి వచ్చి మారు ఏదో అంటారు శాస్త్రాలు. అటుంది నీ కథ.
నాకైతే అబ్బాయి కావాలి. నేను అదే అనుకున్నా కానీ ఫస్ట్ అయితే అమ్మాయి అనుకున్నా కానీ ఫైనాన్షియల్గా ప్రతిదానికి ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా మీకు ఎవరు చెప్పిర్రు అసలు?
డాక్టర్ చెప్పారు.
డాక్టర్ ఇప్పుడు చెప్పరు కదా అమ్మాయి ఏంది అబ్బాయి ఏంది.
సైడ్గా అంటే పైసలు ఇచ్చి
సైడ్ అంటే ఏమో 2 లక్షలు ఇచ్చి చెప్పించినవేంది, ఏమో 2 లక్షలు ఇచ్చి చెప్పించినవేంది?
అంత అవసరం తెలిసిన వాళ్ళుగా చెప్పారు.
ఎవరు చెప్పరు, ఎంత తెలిసిన వాళ్ళైనా ఈ రోజులలో ఎవరు చెప్పరు.
ఏమో మరి ఆయనకు చెప్పిరంట, మరి నాకు అదే అర్థం కావట్లేదు.
అదే లేడు శివ లేడు, వాళ్ళతో మాట్లాడిపించి చెప్పించా.
ఆయన ఆడపిల్ల అయితేంది మగ పిల్లగాడు అయితేంది.
నాకు వద్దమ్మా,
ఏ మధ్యకాలంలో ఆయన ఏంద్రా కొత్త వెరైటీగా మాట్లాడతావు?
నాకు
మధ్యకాలంలో మనిషి ఏంది, వెనకటి కాలం మనిషివా?
నువ్వే అబ్బాయి అయ్యి నువ్వే అట్లా మాట్లాడితే ఎట్లా?
ఫస్ట్ అనుకున్నా కానీ అన్నీ చూస్తుంటే
అబ్బాయి అయితేంది అమ్మాయి అయితేంది కాదు, అబ్బాయి అయినా ఏం కాదు అమ్మాయి అయినా ఏం కాదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ముందు అమ్మాయి కావాలి, అమ్మాయి ఉంటే లక్ష్యం కళ మంచిది.
ముందు అబ్బాయి పుడితే దేనికైనా సరే ముందు ఉండడానికి దేనికి
అబ్బాయి పుడితే ఇంత సంపాదన సంపాదించుకొని అయ్యా నువ్వేం సంపాదించినవు అయ్యా మాకేమి ఇచ్చినవు అయ్యా అంటాడు. అంత అవసరం లేదు అబ్బాయిలు, అమ్మాయిలే బెటరు. రేపు మంచిగా ఏమన్నా అయినా చేసినా కూడా ఉరికొస్తుంది ఆడపిల్ల అయితే.
ఏం మాట్లాడవేం జాను నువ్వు
ఏం నన్ను మాట్లాడేది? నువ్వు మాట్లాడేదానికి ఇప్పుడు నేను సైలెంట్ అయిపోయినా.
ఆయన జానయ్య మాట జాను కూడా నేను కూడా ఫస్ట్ అమ్మాయి పుట్టాలి జాను అంటే అవునా ఆంటీ అని జాను కూడా నువ్వు కూడా అన్నావు కదా,
అందరికి మాకు అమ్మాయి ఉండే, నువ్వే అసలు ఇట్లా చేస్తున్నావు సడన్గా.
నువ్వు కూడా అన్నావుగా ఆడపిల్ల కావాలని.
అన్నా కానీ నాకు ఇప్పుడు అబ్బాయే కావాలి.
అబ్బాయే కావాలా? అబ్బాయి
తెచ్చుకో.
అందరు చెప్తున్నారు ఇన్ని ఖర్చులు ఉంటాయి, అయ్యి ఉంటాయి, ఇయ్యి ఉంటాయి, ఇంత ఉంటుంది ఇబ్బంది.
కావాలంటే ఇక నువ్వు ఇంకించి ఓ అమ్మ మంది మాటలు మారు పోతున్నావు. ఇప్పుడైతే అందరు చెప్తున్నారంట, అందరితో నీకేంది సంబంధం? మస్తు మంది మాట్లాడతారు, మంచి మాట్లాడతారు చెడు మాట్లాడతారు.
ఏమో
వాయో నీలాంటి వాడు ఒకడు ఉంటే ఇక బాగానే ఉంటుంది, అందరు అన్నీ చెప్తారు.
ఏమో నాకైతే అబ్బాయి కావాలి.
మంది మాటలు వింటావా ఏంది?
ఏంది వెళ్ళిపోతున్నావు అబ్బాయి కావాలని?
పోనీ కాదు, వాడు అబ్బాయి ఆయన అబ్బాయి కావాలి ఏంది చిల్లర మాటలు వాడిదేంది పెత్తాను.
ఏమన్నా బొమ్మను తెచ్చి అలా ఏంది మేము? నాకు అదే అర్థం కావట్లేదు, నాకు అదే అర్థం కావట్లేదు.
ఏం జాను ఒకటే చెప్తున్నా, అబ్బాయి అయినా ఏం లేదు అమ్మాయి అయినా ఏం లేదు, కానీ దేవుడు ఇస్తే దేమైనా కంటది అన్నట్టు ఆ దేవుడు ఎవరినన్ను ఈయన. కాకపోతే ఏంటంటే నా ఆలోచన అయితే అమ్మాయి ఉండాలని ఒక ఆలోచన నాకు. అమ్మాయి ఉంటే మంచిది ఇంట్లో, ఆడపిల్ల అనేది మంచిది, ఆడపిల్లనే ఉండాలి అసలు.
చెప్తుంటే ఆయనకు అర్థం కావట్లేదు. ఇంత పొద్దున్నుంచి ఒకటే గోల.
ఆయనకు అర్థం వీడేంది వెరైటీగా మాట్లాడతాను, మీ ఆయనకి అప్పుడు తిక్క,
అంటే అది అరే రామ్.
ఏమో నీకే తెలియాలి.
నాకేం తెలుసు, నాకు ఇప్పుడు కొత్త కొత్తగా మాట్లాడుతుండు. ఏమమ్మా ఈ చిల్లర మాటలు నాకు పని చేయవు. ఆయన మా అబ్బాయి వద్దు ఫస్ట్ ఏంది అంటాడు.
ఏమో ఖర్చులు అయితే అంట, అన్నీ అయితే తర్వాత తర్వాత చాలా కష్టం.
ఏం ఖర్చులు అయితే అమ్మాయికి అయితే ఒక పాపం జాకెట్ ముక్కో చీర ముక్కో డ్రెస్ అయిపోద్ది, అబ్బాయిలకు అట్ట ఉండదు. ఇంకా అనుకుంటాం ఇదివరకు అమ్మాయిలకి ఖర్చు అనుకోని, ఇప్పుడు అబ్బాయిలకి ఖర్చు ఎక్కువ.
ఆయన ఖర్చులు పక్కకు పెట్టు, కన్నతల్లి కన్నతల్లి అడకొచ్చాను పెట్టాలి ఎవడి కోసం. కానీ ఆయన ఇదేంది, అబ్బాయి అయితే ఖర్చులు తగ్గుతాయి, అమ్మాయి అయితే ఖర్చులు పెరుగుతాయి, ఇదేంది?
ఆ కావాలనడం ఏందో ఎవరిని చూసి నేర్చుకుండా అర్థం కావట్లేదు.
ఏమో ఈయనకే తెలుసు ఈ మాటలు, ఇవన్నీ చిల్లర మాటలు.
ఇప్పుడు లోపల పోయినా కూడా నువ్వు లోపల పోయినా మళ్ళీ వచ్చి నాకు అదేం సుత్తి పెడతాడు.
ఏంది సుత్తి పెట్టేది? సుత్తి పెడితే సుత్తి తీసుకొని కొట్టు, సుత్తి పెడితే సుత్తి తీసుకొని కొట్టడమే
కావాలి గొడవ గొడవ చేస్తా అంటుండు,
అమ్మ బాబాయ్.
గొడవ గొడవ చేస్తా రచ్చ రచ్చ చేస్తా అంటుండు.
అంతే తప్ప ఏం లేదు. ఏమో ఆయన కథలు, ఆయన కథలు, ఆయన లంగా కథలన్నీ తిరుగుతుంది కానీ చిల్లర మాటలు అన్నీ.
నాన్నరా మాట్లాడు ఇప్పుడు ఏదైనా ఉంటే మళ్ళీ నాకు నువ్వు ఇదే వాగుతా అంటే కుదరదు ఊరికూరికే.
చెప్పినా కదా, నేనే చెప్పిన సింహకం
వాగేదేంది వాడాగేది వాడేదేంది, వాగేది వాగేది అంటావు నువ్వు ఒకదాని.
సింబా కూడా మొగోడని దగ్గర తీసుకుంటున్నావా ఏంటి? ఇప్పుడు అది అట్లనే ఉంది, ఇన్ని రోజులు విలువలేదు, ఇప్పుడు సింబదా అంటున్నావు.
నాకు అన్నీ చెప్పొద్దు, నేను చెప్పాల్సింది చెప్పిన, అది మీ ఇష్టం. తర్వాత నేనేం చేయలేను దానికి.
మీ ఇష్టం అంటే నువ్వు ఏం డిసైడ్ అవుతున్నావు మరి?
మీ ఇంటికాడే ఉండి మీ ఇంటికాడే ఉండిపో.
ఏందా అంటే మరి?
ఏంది ఇంటికాడు ఉండి ఇంటికాడు ఉండిపోవాలా? ఏందో మరి ఏ కథలు పడుతున్నావు అయ్యా?
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
కాదమ్మా, ఇప్పుడు రేపు అయ్యే చూసుకుంటున్నావు నువ్వు.
ఏ ఏంది అయ్యేది అయ్యే ఏదా అయ్యేది?
రేపు అయ్యే చూసుకుంటున్నావు ప్రతి ఒక్కటి.
ఏం పెడుతున్నావు అయ్యా నువ్వు? ఆడపిల్లకి ఆడపిల్లకి పెడతా పెడతా మొగోడికి మస్తు ఖర్చులు అవుతాయి, ఆడపిల్లకి ఏం ఖర్చులు ఉంటాయి?
ఏం మొగోడికి ఏం ఖర్చులు అవుతాయి?
పెద్ద అయిందని చూస్తాను. మగ పిల్లగాడు నువ్వు నీ తమ్ముడు ఏం ప్రయోజనం? ఏ రోజున జ్వరం వచ్చి కాళ్ళు వచ్చి ఇంట్లో పడుకుంటే గిత్త టీ ఇచ్చిరా, గిత్త పాలు ఇచ్చిరా?
నువ్వు పనుల కోసం చూసుకోకు, జరిగే చూసుకో.
పళ్ళ కోసం అంటే మరి అవును, మరి ఆడ అన్ని విధాలుగా ఆడపిల్ల బెటరు.
లే నో సింబా గో
సింహ కమ్,
వెళ్ళిపోద్ది అలా అమ్మోళ్ళ ఇంటికి, ఎక్కడ చిల్లర మాట
గో.
వ్యాపారం చేసి పెడతారు మీ తమ్ముడు నువ్వు చేతగానప్పుడు. అదే ఆడపిల్లకి అన్ని విధాలుగా మంచిది ఆడపిల్ల, అది ఎట్లున్నా సరే.
సింహ కమ్. ఏమో నాకు అన్నీ తెలియదు, నాకైతే బాబు కావాలి, మీరు ఏమని అనుకో.
బాబు కావాలంటే ఊక
నేనెందుకు పోతామ్మా? పోను, నేను దేనికి పోవాలి?
ఏం మాట్లాడతా బద్మాసాడ బద్మాస్ మాట్లాడు.
అయితే నేనెందుకు వెళ్ళాలి?
ఎందుకు వెళ్ళొద్ది?
అవును మరి నువ్వే వెళ్ళాలి మరి. నాకైతే బాబే కావాలని చెప్పిన,
ఎందుకు వెళ్ళొద్ది? వెళ్ళిపో, ఆడపిల్ల కావాలంటే పో, బయటికి పోయి ఇంకో నాలుగు పెళ్లి చేసుకొని ఆడపిల్లలు మస్తు మందిని కనుపు. బయటికి పోయి ఇంకో నాలుగు పెళ్లి చేసుకొని ఆడపిల్లలు మస్తు మందిని కనుపు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
బయటికి వెళ్ళిపో మళ్ళీ.
4 పెళ్ళిళ్ళు చేసుకోనంట.
అన్నీ ఏందయ్యా చిల్లరగాడి మాటలు మరి? నాలుగు కాదు 20 30 చేసుకో. పిల్లగాడి కంటే ఆడపిల్ల వద్దంట, మగ పిల్లగాడు కావాలంట సక్కనయ్యి.
మరి రేపు డబ్బులు ఖర్చు అవన్నీ చూసుకో, మరి చూసుకోకుండానే మాట్లాడుతున్నావా?
ఏం మరి ఏం ఖర్చు పెడుతున్నావు ఆడపిల్లకు? రోజు నగలు గీగలు చేసి మెల్లేసి ఆరేస్తాను ఏంది ఖర్చులు అంటే ఖర్చులు, మీకే ఖర్చులు ఉంటాయి. మందు తాగడం, అవి తాగడం, ఈ తాగడం. ఆడపిల్ల అయితే 6 కాగానే ఇంటికి రాకపోతే ఎందుకు రావట్లేదు అని అడుగుతావు.
అదే ఆ భయం పెట్టుకోలేక చెప్తున్నా నేను.
అబ్బో మొగోళ్ళే ఇప్పుడు, మొగోళ్ళే ఇప్పుడు.
అబ్బో
ఆడపిల్ల మంచిగా ఉంటుంది పద్ధతిగా, మొగోడు బయటికి పోతే ఏం చేస్తాడో, ఏం కనకారం వదిలి పెడతాడో తెలవదు, ఏం ఎలగ పెడతాడో కూడా తెలవదు.
ఏమో నాకు ఏమో అన్నీ వద్దు.
ఎట్లా తయారవుతాడో ఏమేం చేస్తాడో తెలియదు.
కానీ పిచ్చి ఆలోచనలు పెట్టుకోమాకు.
అమ్మాయిలు అయితే మనం చెప్పినట్టు వింటారు కొంచెం.
అదే మరి పిల్లగాడు భలే నాటకాలు చేస్తాను, నాటకాలైన మాటలు బాగా మాట్లాడుతుండ్రా.
నీకైతే నేను చెప్పిన క్లియర్గా, నీ ఇష్టం కదా, తర్వాత ఆలోచించుకో ఆలోచించుకో.
నీ ఇష్టం అంటే ఏందని అసలు ఇది చాలా పెద్ద సీరియస్ అవుతుంది.
చెప్పినాగా అమ్మాయి పుడితే మీ ఇంటికాడే ఉండు, మీ ఇంటికాడే ఉండు, ఇక్కడికి ఏమొద్దు ఇక.
ఆహా అవునా,
ఏ ఇంటికాడ నువ్వే ఇంటికాడ ఉంటావు?
వాళ్ళ ఇంటికాడ ఉండిపోద్ది, నేను ఇక్కడ ఉంటాము.
నువ్వెందుకుంటావు? ఆమె పోయినాక నువ్వే ఎందుకుంటావు? ఏడా నువ్వు బజార్లో గుడి చేసుకుని ఉంటావు. ఆమె పోయినాక నువ్వు ఆమె ఇంటికి పోతే నువ్వే ఇంటికాడ ఉంటావు.
ఏ నాకైనా చెప్పొద్దమ్మా మీరు ఆయన.
ఏ పరా బాబా ఇంటి
బయటికో ఫస్ట్.
ఎన్ని 7 వారాల దాకా చేయించి మెల్లేస్తాను. రేపు ఇప్పుడు వద్దన్న పిల్లనే రేపు నిన్ను సాదుద్దాం చూడు. ముందే పుట్టనీరా అది మగపిల్ల పుట్టక ముందుకు వామ్మో రూల్స్ పెడతానుగా పిల్లగాడు రూల్స్ పెడతాడు.
అసలు నీకు ఎవరు చెప్పిరో నాకు అర్థం కావట్లేదు.
సరే అమ్మా, ఇప్పుడు బాబే సపోజ్ బాబు పుడతారు, అప్పుడు మీ రియాక్షన్ వద్దనుకుంటారా?
ఏముండవు ఈయన తప్పదు, ఎవరైనా పుట్టని దేవుడి చిత్తం అది.
ఉండని
సరే పాప పుడితే
అయ్యా అయినా పర్లేదు, పాప పుడితే ఇంకా ఎక్కువ ఆనందం. మగ పిల్లగాడు పుట్టిన ఆనందమే కానీ కాదు పాపని ఎదురు చూస్తున్నాం అంతే తప్ప ఏం లేదు. ఆలోచన పెట్టుకోబాకరో, పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకుని నీకు పోకూడదు ఒక దీంట్లో చెప్తాను.
నువ్వేమ్మా దానికి నాకు అన్నం పెట్టుకోవడానికి సమానం ఏముంది, నాకు అర్థం కాదు.
మరి ఏంది మరి ఇదే కథ. ఏ నిన్ను చేపట్టి రేపు పండుగాడు కూడా ఎట్లా మాట్లాడతాడు?
చెప్పు జాను, రిపోర్ట్లు వచ్చినాయి కదా చెప్పు, నవ్వుతావు ఎందుకు? నీకు నవ్వు ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. పగలబడి నవ్వ నీకు.
కాదు, నీకెవరు చెప్పిర్రు అంటున్నా.
నీ మాటలు నవ్వు రాకపోతే ఏమవుతుంది? ఏడిపోతుందా? ఏడవా?
నువ్వేమో
రిపోర్ట్లు ఇస్తారా?
ఇయ్యరు.
రిపోర్ట్లు ఎందుకు ఇస్తారా?
అదే మరి ఇయ్యరు కదా మరి, ఎందుకంత మరి మరి ఎందుకు సీరియస్ అవుతున్నావు నువ్వు అప్పటి నుంచి?
మరి నేను ఇందా నుంచే చేస్తాను, నువ్వే అంటావు ఆడపిల్ల పుడుతుంది ఎట్టా?
నాకైతే బాబాయ్ కావాలి.
మళ్ళీ మొదలు
బాబాయ్ కావాలా? బాబాయ్ కావాలంటే బయటికి వెళ్ళి బజార్లో పడుకోపోయి.
నేనెందుకు పోతా అమ్మా బయటికి, బజార్లో పడుకుంటా?
ఏ అవతల పర, నువ్వు ముందు అవతల ప,
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
నాకు తెలిసి మా అమ్మకి నేను చెత్త కుప్పలోనే దొరికినా.
బయటికి పో. నిజంగా చెత్త కుప్పలు దొరికినాడు, చెత్త కుప్పలు దొరికినా కూడా చెత్త కుప్పలా మాట్లాడతాము.
గర్ల్ అయినా బాగుండు.
ఏదో ఏదో బిడ్డలు సరేలే అమ్మ ఆడపిల్ల అయితే సంతోషపడదాం, మొగోడైతే అని అంటలే పిల్లగాడు కుదిరేస్తుంది.
Simba come come here, come sit sit sit. చెప్పు బాయ్ గల్లా shout. Simba shout, boy shout, Simba shout shout.
వాడంటాడు అబ్బా నీ మాటలు అది దానికి కూడా నచ్చదు, వాడికి కూడా నచ్చదు మాట.
నచ్చలే.
సరే సింబా గర్ల్ షౌట్, సరే సింబా గర్ల్ షౌట్.
కూడా నచ్చదు మాట. చూసినవారా నోరులేని జంతువులు పుట్టిన అర్థమైతే అంట.
సో ఇది ప్రాంక్ అమ్మా.
ప్రాంక
ప్రాంక్.
సో నీ మీద చేసిన prank video.
ఈ మనుషులు కాదురా మీరు. మేడ పెట్టి రయ్యడు అన్ని ప్రాంకులు ఏలలే పాలలే. ఈ కూడా ప్రాంక్.
సో కెమెరా అక్కడ పెట్టాం,
దీంట్లో జాను ఆస్తా, జాను కూడా ఉంది ఇలా, అది మీ ఇద్దరు అనుకునే చేసినాం ప్రాంక్.
ఓ చక్కదనం బాగుంది.
నానే చెప్పిండి ప్లాను,
ఈ కూడా ప్రాంకులు చేస్తారు, ఎట్లా కూడా చేస్తారా?
అదే అమ్మాయి అంటే ఇన్ని రోజులు అమ్మాయి అమ్మాయి నువ్వు కూడా అంటున్నావు కదా, మరి లోపల నిజంగా ఉందా బయటికి ఏమైనా చెప్తున్నావు అని టెస్ట్ చేసిన.
మంచోడు
టెస్ట్ చేసిండు.
ఇట్రా అడిపోయి మాట్లాడితే ఎట్లా నువ్వు?
మంచోడు ఏంది అడిపోయి ఇగ్గి కూడా ప్రాంక్ చేస్తారా?
మరి ప్రాంక్ చేసేది నిజంగా అనుకున్నావా?
సో కెమెరా అక్కడ పెట్టాను.
నిజమే అనుకున్నా.
మంచిగా కనుక
ఏడోకాడు ఉన్ని
మంచిగా కనుక.
అనుకోలేదు. ఇప్పుడు మీరు అంటే ప్రాంక్ అనుకున్నాక.
సో అదనమాట. ఎలా అనిపించింది ప్రాంక్ అంటే ఎక్కువసేపు బ్లాక్ చేయొద్దు అనుకున్నా నేనే. సో మెయిన్లీ ఏంటంటే అన్నిసార్లు నా నోటి నుంచి కూడా నాకు పాపొద్దు బాబు బాబు అని నాకు చెప్పనికి కూడా వస్తలే, చాలా కష్టపడి మరీ చెప్పా. సో ఏదేమైనా మాకు ఫస్ట్ నుంచి పాపే కావాలని చెప్పి మీ అందరికీ తెలుసు. సో ఈ విషయంలో నేను రిపోర్ట్స్ చదివాను కానీ మా మమ్మీకి రిపోర్ట్స్ గురించి ఏం తెలియదు కదా, కొంచెం నమ్మింది. బట్ మళ్ళీ డౌట్ వచ్చి అడిగింది, అదేదో మ్యాజిక్ చేసిన అంటే తెలిసిన వాళ్ళు ఉంటే అది ఇది చెప్తారు కదా, సో అట్లని చెప్పిరేమో అనుకుని నమ్మేసింది. <laughs> సో మమ్మీ మనకి బాబాయ్ కావాలి మనస్ఫూర్తి కోరుకో.
బాబాయ్ కావాలి, సింహగాడు కూడా బాబే.
అదో బాబే కావాలంట
సో సింబగాడు పెద్దగా అయిండు.
బాబు కాదు పాప కావాలి.
అండ్ ఇంకోటి సింబాగాడు బాబు కావాలా షౌట్ అంటే షౌట్ అరవలేదు, పాప కావాలా షౌట్ అంటే అంటుండు.
పాప కావాలంటే అరిచిండు. సింబగాడు, Simba no second good boy shout shout Simba shout.
Simba shout, Simba. So అదనమాట. సో ఈ వీడియో చెప్పమ్మా ఇప్పుడు పాప బాబా దేవుడు ఎవరు ఇస్తే వాళ్ళు.
ఏం చెప్పాలి? పాప. దేవుడు ఎవరు ఇస్తే వాళ్ళే కానీ పాప అయితే కావాలి.
సో జాను జాను సో మళ్ళీ మనకి ఎప్పుడు ఉంది అంటే checkup next month ఉందన్నమాట.
అట్లా. ఏయ్ సింబా, checkup next month ఉంది.
సో అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేసి ఏం చెకప్ అనేది చెప్తాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే ఫైనల్లీ సక్సెస్ఫుల్లీ ప్రాంక్ చేసినాం, ప్రాంక్ అయితే అయ్యింది.
కరెంటు కూడా పోయింది.
సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఎస్, సో నెక్స్ట్ టైం వీడియో చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియో తప్పకుండా చేస్తాం. See you all, love you, bye bye.
అప్పటిదాకా see love you, bye bye. And nenu mee pushpa, itsmejaanammaలో videos ఉంటే వెళ్ళి చూసేయండి.